Hi friends, welcome back to my channel. Hair ఊడకుండా ఉండడానికి, ఒత్తుగా పెరగడానికి మంచి రెమెడీ అండి. మెంతులతోని నేను మంచిగా హెయిర్ ఊడకుండా చాలా మంచి రెమెడీ చేసి చూపిస్తున్నానండి. తప్పకుండా యూజ్ చేయాలి. ఎవరెవరికైతే హెయిర్ ఊడిపోతుంది, ఒత్తుగా పెరగట్లేదు, చాలా తక్కువ జుట్టు ఉంది, అసలు ఏ జడేయడానికి కూడా రావట్లేదు అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళ కోసానికైతే ఇంకా అలాంటి సమస్య ఏం లేకుండా మెంతులతో మంచి స్ప్రే చేసుకుందామండి. మంచిది చూపిస్తాను. సో మనము గ్యాస్ ఫ్లేమ్ ఆన్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ గ్లాస్ సగం వాటర్ పోసుకొని హీట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, మెంతులు తీసుకోవాలి. మెంతులు కరివేపాకు అయితే మన జుట్టు చాలా స్ట్రాంగ్గా దృఢంగా పెరగడానికి హెల్ప్ అవుతుందండి. తప్పకుండా మీరు ఈ రెమెడీ చేసి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. చాలా బాగా ఒత్తుగా జుట్టు పెరుగుతుంది. లేని చోట కూడా మనకి జుట్టు పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో మనం కొన్ని మెంతులు, కరివేపాకు, ఆనియన్. ఆనియన్ అయితే జుట్టు రాలుతుంటే చాలామంది ఆనియన్ జ్యూస్ అప్లై చేస్తారండి. ఆ స్మెల్ చాలామందికి పడదు కదా, డైరెక్ట్గా అప్లై చేస్తారు ఆనియన్ జ్యూస్. సో మనం ఇలా వాటర్లో వేసి ఉడికించుకొని మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ వాటర్లోకి దిగిపోయినాక మనం ఇది ఎలా హెయిర్కి అప్లై చేసుకోవాలో మేము నేను చూపిస్తాను మీకు. సో వాటర్ హీట్ ఎక్కాయి కదండి. వాటర్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కరివేపాకు, ఆనియను, మెంతులు మొత్తం వేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఈ దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లోకి దిగిపోతాయి అన్నమాట. సో అలాగ మొత్తం ఉడికించుకోవాలి. మెంతులు అయితే చాలా స్ట్రాంగ్ చేస్తుందండి, మన హెయిర్ ఊడకుండా చూస్తుంది. ఇప్పుడున్న బిజీ లైఫ్లో హెయిర్ని అస్సలు పట్టించుకోము కదండి. సో ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ మనం యూస్ చేయడం వల్ల మన హెయిర్ చాలా ఒత్తుగా పెరుగుతుంది. అప్పట్లో అంటే మనకి చాలా మంచి ఫుడ్ ఉండే కాబట్టి హెయిర్కి ఎలాంటిది అప్లై చేయకపోయినా, ఏం యూజ్ చేయకపోయినా మన జుట్టు గట్టిగా ఉండేది, స్ట్రాంగ్గా ఉండేది. సో ఇప్పుడు అది అలా కాదు కదండి. పొల్యూషన్ వల్ల, బిజీ లైఫ్ వల్ల అసలు ఏమి పట్టించుకోము హెయిర్కి. చాలా మందికి హెయిర్ ఫాల్ అవ్వడం పెద్ద సమస్య అంటే పెద్ద సమస్య అండి. సో ఈ స్ప్రే వాడడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అయితే చాలా బాగా కంట్రోల్ అవుతుంది. అస్సలు హెయిర్ ఒక్క హెయిర్ కూడా ఊడదు. సో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. దీంట్లో కొంచెము అలోవెరా జెల్ యాడ్ చేస్తున్నానండి. అలోవెరా జెల్ వచ్చేసి హెయిర్ షైనీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. హెయిర్ ఊడకుండా అయితే మనకి ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ పనిచేస్తాయి. షైనీగా డ్రై అవ్వకుండా చాలా ఉపయోగపడుతుంది. సో దీంట్లో కొంచెం అలోవెరా జెల్ వేసుకొని మొత్తం నీట్గా మిక్స్ చేస్తూ గ్యాస్ ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకోండి. మీడియంలో పెట్టి మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. మొత్తము మొత్తం దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లోకి దిగేంత వరకు ఒక ఫిఫ్టీన్ టు ట్వెల్వ్ మినిట్స్ వరకు మంచిగా ఉడికించుకోవాలని గ్యాస్ ఫ్లేమ్ స్లోగా పెట్టుకోవాలి. మీడియంలోనే పెట్టి ఉడికించుకోవాలి.
సో ఈ స్ప్రే మనం ఎలా యూజ్ చేయాలి ఏంటనేది మీకు ముందు చెప్తానండి. ఫస్ట్ టైం అయితే నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇంకా బ్యూటీ టిప్స్ ఉన్నాయి, మనకి ఫేస్కి ఎలాంటి సోప్స్ ఉన్నాయి, ఎలాంటి సోప్స్ వాడాలి, ఎలాంటి స్కిన్ వాళ్ళకి ఎలాంటి రెమెడీస్ యూజ్ చేయాలో మన ఛానల్లో ఉంచాను, చేసి పెట్టాను. ఒక్కసారి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసారు కదా, నేను ఒక one and half glass water పోసాను. ఆ వాటర్ కాస్త తగ్గిపోయినాయి. సో ఇప్పుడు మొత్తం ఇవన్నీ ఉడికిపోయినాయండి నీట్గా. అందులో ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ మనం స్లో చేసుకొని మనం దించుకోవాలి. దించుకున్న తర్వాత ఇది చల్లారాలండి, మరీ హీట్ మీద మనం యూజ్ చేయకూడదు. ఒక చాయ్ చన్ని తీసుకొని ఉడగట్టుకోవాలి మొత్తము అవన్నీ రాకుండా. సో చూసారు కదా ఎలా వచ్చిందో మీకు కనిపిస్తుంది కదా, ఇలాగా ఇలా వస్తుందన్నమాట. సో ఈ వాటర్ని మనము పాయ పాయగా తీసి స్ప్రే చేసుకున్నాం అనుకోండి. స్ప్రే చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగా మర్దన చేసుకోవాలండి. ఇలా మసాజ్ లాగా చేసుకోవాలి. స్ప్రే చేసుకున్న తర్వాత చల్లగా చల్లగా అయిపోవాలండి. ఇది మరీ వేడిగా ఉన్నప్పుడు యూజ్ చేయకూడదు, మొత్తం చల్లగా అయిపోవాలి. మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత స్ప్రే బాటిల్ ఉంటుంది కదా మన దగ్గర, ఏదైనా సరే స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో తీసుకొని మనం వాటర్ని స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే బాటిల్ లేకపోతే కాటన్ ఉంటుంది కదండి, కాటన్తోనే మనకి పాయ పాయగా తీసి మొత్తం హెయిర్ అంతా అప్లై చేసుకోవాలి. హెయిర్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా ఇట్లా మసాజ్ లాగా చేసుకోవాలి. మసాజ్ చేసుకుంటే మనకి ఆ వాటర్ కాస్త మొత్తం చిగుళ్ళ వరకు చేరుకొని స్ట్రాంగ్గా చేయడానికి హెల్ప్ అవుతుంది. మసాజ్ చేయడం వల్లనే మనకి మెయిన్ థింగ్ హెయిర్ ఊడకుండా ఉంటుందండి. చూసారు కదా, ఇలాగ నేను స్ప్రే బాటిల్ వేసాను కదా, అలా స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే కొట్టుకొని మసాజ్ చేసుకొని ఒక వన్ అవర్ ఉంచుకొని తల స్నానం చేయాలండి. చాలా అందంగా హెయిర్ అవుతుంది, చాలా సిల్కీగా అవుతుంది. మీరు వీక్లీ టూ టైం మీరు అప్లై చేయాలి. ఇది ఒక్కసారి మనం ఈ రెమెడీ చేసినామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని టూ టైం అప్లై చేసుకోవచ్చు, వన్ వీక్ వరకు వాడుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.